Sorry for that చెప్పండి.
Yeah
ఇప్పుడు మనకు కాకతీయ సింబలం ఉంది.
అట్లనే గుంజుకోరు తెలంగాణ మొత్తం.
ఏదే సింబల్, ఒక్క నిమిషం అన్న,
కానీ మళ్ళా
yeah one second, one second,
Kakatiya symbol అన్నది అన్న అన్న ఒక్క నిమిషం, అది ఎందుకు మారవాలన్న?
ఏ రామ్మూర్తి భాయ్, మీ kcr
అది ఎందుకు మారవాలి? కాకతీయులు తెలంగాణకు గొలుసు కట్ చెరువు అందించిండ్రు, తెలంగాణను మంచి దాదాపు దక్షిణ భారతదేశం అంతా ఒక పరిపాలన చేసిండ్రు.
kcr వాటిని కబ్జాలు చేసిండు మిషన్ కాకతీయ పేరుతో.
వాళ్ళ గుర్తుగా తెలంగాణ సస్యశ్యామలం.
మేము కూడా మాట్లాడి ఆగుగా
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, I come back to you. Prem Gandhi,
నాకు టైం ఎక్కడిచ్చిల్లే
ఏ ఆడిచ్చారు ఇప్పటిదాకా నువ్వేగా మాట్లాడుతుంది.
ప్రేమని ఆయన మాట్లాడు కాదు, కాంగ్రెస్ అయినా మాట్లాడిండు. మీరు మీరు ఒకటైండు, మీరు మీరు
మీరు
ఇక నీకు
ఒకటైండు.
మాకు అవకాశం ఇస్తే మీరు
చెప్తా ముచ్చట.
ఒక్క నిమిషం.
మాట్లాడిండ్రు రామ్మూర్తి అన్న.
రామ్మూర్తి గారు, no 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 no, one second.
కాంగ్రెస్
నువ్వు అన్నావు నాకు నేను పుట్టలే అంటే నువ్వు కూడా పుట్టలేదు,
Ramamurthy గారు, రామ్మూర్తి గారు,
నాకు టైం ఇచ్చింది ఎక్కడ?
60 శాతం నువ్వు కూడా పుట్టలేదు, నేను కూడా పుట్టలేదు.
టైం ఇచ్చింది ఎక్కడ? నాకు టైం ఇచ్చింది ఎప్పుడు?
కానీ
నాకు టైం ఇచ్చింది
ఒక్క నిమిషం,
చరిత్ర ఉంది కదా,
ఎప్పుడే?
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు.
నువ్వు పుట్టకున్నా నేను
యా,
చరిత్రతో కూడా మాట్లాడారు,
పుట్టకున్నా చరిత్ర, ఆ చరిత్ర నువ్వు చదివినావు నేను చదివా కదా, చెప్తా మళ్ళీ ఏందో ఇల్లు ముచ్చట
బీజేపీ తర్వాత మీ దగ్గరికి వస్తాను రామ్మూర్తి గారు, మాట్లాడండి.
మాట్లాడండి.
ఎందుకు చేస్తావు?
ప్రేమ్ గాంధీ మాట్లాడండి.
ఇప్పుడు నేను మొదలు ఫస్ట్ మాట్లాడినప్పుడు ఒకటే అంశం మాట్లాడినా, kcr మీద కోపంతోనో ద్వేషంతోనో చేసే పరిపాలన ఉంటే మంచిది కాదు, అది ప్రజలకు ఉపయోగపడదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉన్న ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి బాధ్యత ఉంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన అమరవీరులకు త్యాగాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఆయన ఏదో కక్షపూరితమైనటువంటి ఆ వాతావరణంతో ప్రభుత్వం నడిపేయాలంటే ఇబ్బంది. దయచేసి అది జరగకుండా మంచి జరిగితే సంతోషం. ఇప్పుడు మీరు అంటున్నటువంటి తెలంగాణ ఉద్యమం గురించి కూడా మాట్లాడితే తెలంగాణ ద్రోహులకు పదవులు ఇచ్చినటువంటి దాఖలా కేసీఆర్ది. తెలంగాణ ఉద్యమాన్ని తన సొంత ఆస్తిగా మార్చుకున్నది కేసీఆర్ది. kcr కుటుంబమే తప్ప ఏ పేదవాడు బాకబాగుపడ్డ దాఖలాలు లేవు. వేల కోట్ల రూపాయలు తెలంగాణ వచ్చిన తర్వాత వీరి కుటుంబానికి ఉపయోగపడదు. కానీ మధ్యతరగతి పేదవాడికి చెప్తున్నటువంటి రామ్మూర్తి కూడా ఏం జరగలేదు.
కేంద్రంలో ఉన్న మీరే క్లీన్ చిట్ ఇచ్చారు కాదే పార్లమెంట్ సాక్షిగా.
ఎవరికి జరిగింది అంటే kcr కుటుంబమే, వాళ్ళ కుటుంబం తప్ప ఇంకోటి లేదు.
అరే నీ పేర్లే ప్రేమ్ గాంధీ అని పెట్టుకున్నావు అన్న, నువ్వు గాంధీ కుటుంబం కొత్తలా మాట్లాడుతున్నావు బీజేపీలో ఉండి, నీ పేరులోనే ఉన్నది ప్రేమ్ గాంధీ అని.
అయితే ఏముంది, తప్పేముంది? నేను గాంధీ అంటే గాంధీవాదిని మాట్లాడుతున్నాను, నేను కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నాను. కాంగ్రెస్ విమర్శించిన ఉంది.
ఇప్పుడు గాంధీకి వచ్చిన అసలు గాంధీ కుటుంబం అన్నట్టు మీది, నకిలీ గాంధీ కుటుంబం కాంగ్రెస్ అన్నట్టు.
నేను భారతీయ జనతా పార్టీని రిప్రజెంట్ చేస్తున్నా. భారతీయ జనతా పార్టీని మొదట్లో చెప్పిన తెలంగాణ ఉద్యమాన్ని ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందని చెప్పి మొదట్లో చెప్పినా కదా, వినలేదు ఆ మాట నువ్వు అప్పుడు? నేను ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, ఒకటే విషయము. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఉద్యమ టైంలో సకల టైంలో ఆ రోజుల్లో పోయి kcr ఢిల్లీలో కూర్చున్నాడు. కూర్చుంటే ఉద్యమం మళ్ళీ ఎక్కడ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిరిపురం యాదయ్య ఆత్మహత్య చేసుకుంటే యూనివర్సిటీలకు పోయి ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి మళ్ళా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. అసలు వీళ్ళందరూ ప్రాణాలు పోవడానికి కారణం ఏంది? kcr కుటుంబం. మళ్ళా వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు చావడు, వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు చావడు.
కాంగ్రెసే. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్న? కాంగ్రెస్ చనిపోవడానికి కారణం కాల్పులు జరిపిన ప్రభుత్వాలు ఎవరి?
అరే ఊకోవే, ఇప్పుడు నేను చెప్పింది తర్వాత
మా కదా అప్పుడు మా
రెచ్చగొట్టింది ఎవడు? ప్రజల్ని రెచ్చగొట్టింది ఎవడు? నాయకుడి లక్షణం ఏంది? నాయకుడి లక్షణం ఏంది? ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్ని ఎట్లా కాపాడుతున్నట్లు చూడాల్సినటువంటి బాధ్యత వదిలి ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రసంగాలు మాట్లాడి రెచ్చగొట్టి ధోరణి చేసి మధ్యతరగతి పేదవాడు విద్యార్థులు చనిపోయే స్థాయి తీసుకొచ్చింది ఎవరు? kcr కదా. ఆ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం. అది చేయకుండా ఆయన చేసి తెలంగాణ ఉద్యమం మొత్తం కూడా ఆయన స్వప్రయోజనాల కోసమే తెలంగాణ ఉద్యమం జరిగినట్టు చూపించుకున్నాడు. ఇంకోటి మాట్లాడితే ఏం మాట్లాడుతుంటే నా వల్లనే వచ్చింది, నా వల్ల కాదు, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ, ప్రతి ఒక్కరి ఆ ఆత్మ గౌరవం కోసం యుద్ధం చేసినటువంటి వాతావరణం తప్ప తెలంగాణ ఆయన ఒక్కరి కోసం చేసింది కాదు. ఆయన ఏమంటాడంటే తెలంగాణ ఇచ్చింది నేనే, ఆయన ఒక్క ఆయన ఇచ్చిండు. ఏమన్నా ఎంతమంది బలమైనటువంటి కోరిక, అందరి కోరికనే ఆ తెలంగాణ సాధ్యం కోసం ప్రతి ఒక్కరు ఇదైపోయినా చేసారు. కానీ తెలంగాణ ఆయన ఒక్కరి కోసం చేసింది కాదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా kcr మీద యుద్ధం ప్రకటిస్తాము, లేదా kcr నామరూపం లేకుండా చేస్తాము, లేదా kcr చెప్పినటువంటి పథకాల్ని మార్చేస్తాం, అది కాదు చేయాల్సింది. ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోరిక అప్పుడు నీళ్లు, నియామకాలు, నిధులు అనేటువంటి అంశం మీద ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది మేధావులు, ఎంతో మంది అందరు కలిసి పోరాడి సాధించినటువంటి తెలంగాణలో అందరినీ కలుపుకొని చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉంది. అది కాకుండా కక్షపూరితమైనటువంటి వాతావరణంతో తీసుకుంటూ పోతే అభివృద్ధి జరగదు.
Right, one second Prem Gandhi garu, one second Prem Gandhi garu, one second,
దయచేసి ఆ ప్రభుత్వం చేయాల్సింది ఒకటే, అభివృద్ధి మంత్రమే తప్ప స్వప్రయోజనాల కోసం చేస్తే మాత్రం సమంజసం కాదు.
one second Prem Gandhi garu.